ఓకే,
సో మీరు చూసారో లేదో తెలియదు, దాని పరంగా మీరు ఏమనుకుంటున్నారు?
చూడలా ఒకటి బాగినండి.
allu arjun గురించి ఏమనుకుంటున్నారు?
అందులో Allu Arjun is the great hero. అతను చాలా కష్టపడతాడు.
ఓకే,
ఈ అలా హీరోయిన్ సాయి పల్లవా,
కాదు కాదు కాదు, శ్రీలీల, రష్మిక శ్రీలీల
రష్మిక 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 శ్రీలీల.
శ్రీలీల అంటే మహేష్ మహేష్ బాబుతో చేసిన
సన్
ఆ, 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 కరెక్ట్ కరెక్ట్. ఆ, ఏయ్, ఏయ్,
ఆమె.
కుర్చీ కుర్చీ దా ఆడదాం ఆట పార్కులో.
ఏయ్.
కానీ ఆ పాప ఏం డ్యాన్స్ చేసిందండి ఆ సినిమాలో, ఆ పాట మీద ఇరుగా తీసింది కుర్చీ పాట.
అవును తాత, ఎర్రగ తీసింది. అవును, ఇప్పేసింది అంతే, ఇప్పేసింది. ఆ, ఆ, ఓకే ఓకే.
ఏహే ఇట్లా కాలు మడత పెట్టి డ్యాన్స్ ఆడింది చూడు, అదిరిపోయిందండి.
ఆ, మడత. అవునవును.
Thanks అమ్మా. కానీ ఒకటి, నాకు మహేష్ బాబు కలవకపోయినా రందిలా నా డైలాగ్ను పాట రూపంలో.
తాత తాత ఇంకోటి, నిన్న ఏ ఉండు నేను అడుగుతున్నా కదా, నిన్న సంధ్యా థియేటర్ దగ్గర ఏమైందంటే allu arjun సినిమా చూడాలని వెళ్ళారు.
ఆ, కరెక్టే. తాత పాట డ్యాన్స్ చేసింది కదా. సారీ, అభిమానం అభిమానం అభిమానం
అవును
ఆయనతో వచ్చిన ఫ్యాన్స్ ఏం చేశారంటే కొద్దిగా తోసులాటలో ఒక కుటుంబానికి ఇబ్బంది జరిగింది. దాని పరంగా మీరు ఏమనుకుంటారు? ఒక ఆ ఫ్యామిలీలో వాళ్ళ అమ్మ చనిపోయింది, ఆ అబ్బాయికి సీరియస్ అయింది.
అవునంట.
అది ఎక్కడో కాదు, ఇక్కడ సంధ్యా థియేటర్లో, హైదరాబాద్.
ఒకటి బాగినండి,
తెలుసు ఆయనకి.
చావు పుట్టుకలు రెండు సమానమే, అది నేను చెప్పనవసరం లేదు, అందరికీ ఎరక. ఇప్పుడు నేను ఇక్కడ కూర్చున్నాండి, ఎవడో వచ్చి నా మీద ఒక రవ్వు తెస్తాడు, స్పాట్ అవుట్. ఎప్పుడు చావుకు భయపడద్దు, నేను ఒంటరిగా తిరుగుతా. ఒంటరిగా నన్ను కొట్టాలని చాలామంది ప్రయత్నం చేసిండ్రు, ఎవరితోటి కాలే. అరవై మూడేళ్ల వయసు నాది, గ్లూకోజ్ తెలియదు, నలభై రెండు కిలోల వెయిట్, శరీరంలోని బలమంతా గుప్పిట్లో తీసుకొని గుద్దితే ఒక క్వింటల్ పడుతుంది, ఒక క్వింటల్.
ఏ
నా కొడుకులే ముగ్గురు దగ్గర దగ్గర అగో అంత దూరంలో పడి మాట్లాడతారు, దగ్గర రారు. ఒకవేళ ఏసి ఉన్నాను అనుకో అసలు ఇంటికే రారు వాళ్ళు. ఒకటి బాగినండి బాబాయ్, అమ్మా నాన్నని చూడని కొడుకులు భూమికి బరువు. ఏం స్వామి,
సో తాత ఫైనల్ గా ఏం చెప్తున్నారంటే అల్లు అర్జున్కి అరే పర్సనల్ గా అయితే ఏం జరగలేదు, అదేదో బై మిస్టేక్ లో
అవును,
అయిపోయింది అయిపోయింది.
జరిగింది, ఇన్సిడెంట్లీ జరిగిందని చెప్తున్నారు తాత. సో దీని గురించి ఫ్యాన్స్ వచ్చి ఆయన ఏదో తప్పు చేశారని మళ్ళీ అది ఆయనే ఇబ్బంది పెట్టకూడదని మనస్ఫూర్తిగా అందరిని కోరుకుంటా ఉన్నా. అంతే, జై హింద్. అన్న పర్సనల్ కొన్ని కొన్ని మాట్లాడతాను అంతే.
అంతే అంతే అంతే.